సత్యసాయి జిల్లా తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు మదర్ థెరిస్సా గారి స్ఫూర్తితో మన్సూర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా చికిత్స కొరకు ఆసుపత్రికి వచ్చిన గర్భవతులకు, వారితో పాటు వచ్చిన వారికి, వైద్య సిబ్బందికి, ఆశా వర్కర్లు కలిపి 160 మందికి ఉచిత నాణ్యమైన భోజనం సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అగ్రికల్చర్ ఏవో షాదాబ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువకులు ఇలాంటి సేవలు కార్యక్రమాలు చేయడం చాలా గర్వకారణమని, వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరి విద్యావంతులు యువకులు ఇలాంటి సేవా కార్యక్రమం చేయాలని తెలియజేశారు. అంతేకాకుండా మదర్ తెరిసా ఫ్రెండ్స్ వారు నిర్వహిస్తున్న గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఈ నెల తన వంతు సహాయం మండలం వీధికి చెందిన రామచంద్ర, రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ, తన సొంత ఖర్చులతో భోజనం ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమం అని ధన్యవాదములు తెలియజేశారు. గర్భిణీ పరీక్షల కొరకు ఆసుపత్రికి వచ్చిన గర్భవతులకు, రోగులకు, ఆశా వర్కర్లకు, వైద్య సిబ్బంది అందరికీ కూడా మన్సూర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు.
అక్క, మజ్జిగ కూడా ఉంది, రండి అక్క.
అక్క, అన్నం తినేసి మళ్ళీ మజ్జిగ ఉండదు, రసము మజ్జిగ.
రండి మామ, చిన్నగా రండి.
భారతి అంటే పైకే కదా భారతి.
నా అబ్బా, జగ్గు వాడు ఉందినా డిపోలో మన కాడ జగ్గు ఉంది, ప్లాస్టిక్ దానికోసం తెచ్చినాను.
అరటిపండు కూడా ఇప్పుడేనా?
ఇచ్చాను.
అన్నం మీద అన్నం మీద
అలా అలా వెళ్ళిపోతుంది.
మజ్జిగ నలుగురు కావాలి, మళ్ళీ రసం
మా అవతల నీడ ఉంది, మా హాల్ ఉంది, లక్షణంగా మీటింగ్ హాల్ ఉంది, చైర్లు ఉన్నాయి, అక్కడ నీడ ఉంది, ఫ్యాన్ ఉంది, చల్లగా ఉంటుంది ఇక్కడ ఎండ ఊరక.
అటు రండి మా.
హాల్లో కూర్చోపండి అమ్మా.
అరటిపండు మాత్రం.
చైర్ పోతుంది.
ఓకే, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి అండ్ పాత్రికేయులకి, ఇలాంటి పాత్రికేయులకి అండ్ అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమము ఉత్తమమైన కార్యక్రమము జరుపుతున్న ఈ ఫ్రెండ్స్, ఈ గ్రూప్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఏంటంటే ఇప్పుడు ముందే ఎండాకాలము, ఈ ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో గర్భిణీ స్త్రీలు వచ్చి ఆ హోటళ్ళ కోసము అక్కడ ఇక్కడ వెతుక్కోకుండా మన హాస్పిటల్ ప్రాంగణంలోనే అన్నదానం అనేది నిర్వహించి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అది మంచి క్వాలిటీగా ఉండే ఒక క్వాలిటీ ఫుడ్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు దేవుడు వీళ్ళకి చల్లగా చూడాలని, వాళ్ళకి ఇంకా మంచి ఇలాంటి మంచి పనులు ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అంతే.
కార్యక్రమమైన మదర్ తెరిసా గారి ఆధ్వర్యంలో మనకు ఈ ఫ్రెండ్స్ గ్రూప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గర్భవతులకు ముఖ్యంగా భోజనం అనేది చాలా మంచి పథకము. సో ఇక్కడ చాలామంది వచ్చి హాస్పిటల్కి వచ్చి చెకప్కి వచ్చి మన స్నేహితులు అన్నట్టు ఇక్కడ భోజనాలు హోటళ్ళలో సరిగా దొరకపోవడంతో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మంచి భోజనం అందించాల, తల్లి బిడ్డ ఇద్దరు బాగా ఆరోగ్యంగా ఉండాలనే మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కలిసిన మొత్తం యూనిట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ఇట్లే కంటిన్యూగా రన్ చేయాలని, వాళ్లకు దేవుని ఆశీస్సులు అంతా దొరకాలని, వీళ్లకు మంచి ఫ్యూచర్లో కూడా మంచి మంచి కార్యక్రమాలన్నీ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విచ్చేసిన మన తలుపుల మండల అగ్రికల్చర్ ఏవో సార్ గారికి, అలాగే మన డాక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన విలేకరులకు, హెల్త్ అసిస్టెంట్లకు, ఏఎన్ఎంలకు, మన గర్భవతులందరికీ నా నమస్కారాలు. మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క నెల 9వ తేదీన మన హాస్పిటల్కు గర్భవతులు చెక్ చేసడం రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఉదయాన్నే ఇంటికాడ 8కో 9కో బయలుదేరి మళ్ళీ ఇంటికి పోయే లోపల 2-3 టైం అవుతుంది. అప్పుడు హోటల్ పోయి తిందామన్నా 2-3 టైంలో హోటల్లో సరిగ్గా అన్నం ఉంటుందో లేదో కూడా తెలియదు. అడపోయి తిందామంటే నామినిష్గా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే మేము మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ భోజనాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటికి ఇది 5వ నెలగా కంప్లీట్ అయ్యడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏ తల్లి కూడా హాస్పిటల్కి వచ్చి లేట్ అవుతుంది చెక్ చేసుకుని పోవడం పోతుంది తప్ప అది ఇంటికి పోయి ఆకలితో ఉండకూడదనే మా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే తల్లి ఎంత ముఖ్యమో బిడ్డ కూడా అంతే సంరక్షణ చాలా ముఖ్యం. ఇద్దరికి కూడా పౌష్టికాహారం అందించాలి. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఇక్కడ మేము పెట్టడం జరుగుతుంది. అలాగే మేము ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో చేస్తాను ఉంటేనే మా తలుపుల వాసైన రామచంద్ర అంకుల్ ఇక్కడ ఇతని బుర్జిపల్లి, ఆయన రైల్వేలో జాబ్ చేస్తా రిటైర్డ్ అయ్యారు. ఈ నెల కూడా మీ ఫ్రెండ్స్తో నేను సహకరిస్తాను, ఈ నెల మీకు భోజనం పెట్టిస్తానని చెప్పి అంకుల్ ఈరోజు మాకు ఇక్కడ చేయడం జరిగింది. అంకుల్కు మా ఫ్రెండ్స్ తరపున, మదర్ తెరీసా ఫ్రెండ్స్ తరపున ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. నేను ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.